హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు ఆదివారం ఉదయం రెహమత్ నగర్ డివిజన్ నూట పంతొమ్మిదవ బూతుల్లో ఎమ్మెల్యే విజయుడు, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గార్లతో కలిసి బాసు హనుమంతు నాయుడు గారు విస్తృత ప్రచారం నిర్వహించి గత పదేళ్లలో కేసీఆర్ చేపట్టిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి, ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో కనిపిస్తున్న నిర్లక్ష్యాన్ని ప్రజలకు వివరించారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత, తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ గారి హయాంలో అమలు చేసిన పథకాల్ని రహమత్ నగర్ డివిజన్ నూట పంతొమ్మిదవ బూత్ ప్రజలకి వివరించి కారు గుర్తుకు ఓటు వేసి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతని గెలిపించాలని ఓటర్లని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదేళ్ల పాలనలో ముఖ్యమంత్రి కేసీఆర్, మంత్రిగా కేటీఆర్ గా చే- ముఖ్యమంత్రిగా కేసీఆర్, మంత్రిగా కేటీఆర్ చేసిన అభివృద్ధి దృష్టిలో ఉంచుకుని నియోజకవర్గ ప్రజలందరూ బీఆర్ఎస్ అభ్యర్థి సునీతకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. మాగంటి గోపీనాథ్ నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం తప్పించిన వ్యక్తి అని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో పటేల్ జనార్దన్ రెడ్డి, అల్లపాడు ప్రదీప్, వీరేష్, తిమ్మప్ప గౌడ్, మహదేవప్ప, మద్దిలేటి రవి యాదవ్, ఎల్ సుభాష్, రంగారెడ్డి, సాయి, ప్రహ్లాద్, అనిల్, రాజు, రవి, అంజీ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.